ఈ సమయంలో నేను షాలోమ్ కల్వరి బైబిల్ చర్చ్ తరపున సెక్రటరీగా మీ మధ్యలోకి వచ్చి మాట్లాడడం నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రవీణ్ అన్న ఆత్మీయులందరినీ చూడటానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఒక ఆడపిల్లగా ఈరోజు ఇక్కడ నిలబడ్డాను అంటే కేవలం ప్రవీణ్ ఇచ్చిన ప్రోత్సాహం. ఈ హైదరాబాద్లోనే కాదు, ఇతరితర దేశాల్లో కూడా, ఇతరితర ప్రాంతాల్లో కూడా నాలాంటి సోదరీమణులు చాలామంది ఈరోజు బయటకెచ్చి వాళ్ళ గళం విప్పి మాట్లాడగలిగారు. అంత ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఈరోజు మా ప్రవీణ్ అన్న మన మధ్యలోనే, మన హృదయాల్లోనే, మన గుండెల్లో ఆయన చిరస్థాయిలుగా అయిపోయారు. అన్న లేని లోటు మాకు ఉన్నప్పటికీ కూడా ఆయన తరపున ఆయన ఇచ్చినటువంటి బాధ్యతలను మేము, ఆయన సంఘాన్ని, ఆయన మాకు ఇప్పి అప్పగించిన బాధ్యతలన్నిటినీ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి సంఘంగా మేమందరం కృషి చేస్తూ ఉన్నాము. దానికి మీ అందరి సహకారాలతో కూడా మాకందరికీ అవసరము. మీ అందరి ప్రార్థనలు మేమందరం కోరుకుంటున్నాము. దయచేసి కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దయచేసి ఎటువంటి అభ్యంతరాలు, ఏ విధమైనటువంటి అసభ్యమైనటువంటి సమాచారాలు యూట్యూబ్లో ఇవ్వకండి. దయచేసి క్రమాన్ని, తర్వాత పరిస్థితులన్నింటినీ చూడవలసిందిగా అందరూ సహకరిస్తారని సంఘం తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.